ఒక్కరికి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయల చొప్పున మొత్తం నూట తొంభై ఆరు కోట్ల యాభై ఆరు లక్షల రూపాయలు లబ్ధిదారుల బ్యాంకు ఖాతాలో జమ చేయడం జరిగింది. వైఎస్ఆర్ బీమా పథకంలో భాగంగా రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో ఆరు వందల అరవై మూడు మందికి ఎనిమిది కోట్ల నలభై మూడు లక్షల రూపాయలు వారి నామినీల ఖాతాలకు జమ చేయడం జరిగింది. బ్యాంక్ లింకేజ్ కింద రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో ఇప్పటి వరకు పన్నెండు వేల ఏడు వందల ఐదు సంఘాలకి ఎనిమిది వందల తొంభై మూడు కోట్ల డెబ్బై ఒక్క లక్షల రూపాయలు రుణాలుగా మంజూరు చేయడం జరిగింది. వైఎస్ఆర్ సున్నా వడ్డీ పథకం కింద ముప్పై నాలుగు వేల ఎనిమిది వందల ఇరవై రెండు అర్హత కలిగిన గ్రూపులకు గాను నూట యాభై ఆరు కోట్ల యాభై ఏడు లక్షల రూపాయలు మంజూరు చేసి గ్రూపుల యొక్క లోన్ ఖాతాలకు జమ చేయడం జరిగింది. వైఎస్ఆర్ ఆసరా పథకం కింద ఇరవై తొమ్మిది వేల మూడు వందల డెబ్బై నాలుగు సంఘాలకు ఇప్పటి వరకు తొమ్మిది వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు మంజూరు చేయడం జరిగింది. జగనన్న తోడు పథకం కింద యాభై ఒక్క వేల తొమ్మిది వందల డెబ్బై ఎనిమిది మంది లబ్ధిదారులకు యాభై ఒక్క కోట్ల తొంభై నాలుగు లక్షల రూపాయలు లబ్ధి చేకూరడం జరిగింది. స్త్రీనిధి పథకం కింద ఈ ఆర్థిక సంవత్సరంలో ఇప్పటి వరకు పద్దెనిమిది వేల రెండు వందల నలభై మంది సభ్యులకు నూట మూడు కోట్ల ఇరవై లక్షల రూపాయలు రుణాలుగా అందజేయడం జరిగింది. ప్రధానమంత్రి స్వానిధి పథకం ద్వారా ఈ ఆర్థిక సంవత్సరంలో ఇప్పటి వరకు పదిహేను వేల నలభై మంది సభ్యులకు పదిహేను కోట్ల నాలుగు లక్షల రూపాయలు రుణాలుగా అందజేయడం జరిగింది. రవాణా శాఖ పరిధిలో వైఎస్ఆర్ వాహన మిత్ర పథకం ద్వారా అర్హులైన లబ్ధిదారులకు ఒక్కొక్కరికి ప్రతి సంవత్సరం పదివేల చొప్పున ఇప్పటి వరకు నూట పన్నెండు కోట్ల నాలుగు లక్షల రూపాయలు జమ చేయడం జరిగింది. సంక్షేమ శాఖల పరిధిలో జిల్లాలో మొత్తం డెబ్బై ఐదు ప్రభుత్వ సంక్షేమ వసతి గృహాలలో మొత్తం నాలుగు వేల మూడు వందల రెండు మంది ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈబీసీ మరియు మైనారిటీ విద్యార్థులకు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు విద్యా సంవత్సరంలో ప్రవేశాలు ఇచ్చి అన్ని వసతులు కల్పించబడుతున్నాయి. జిల్లాలో యాభై మూడు ఎస్సీ, ఎస్టీ బ్యాక్లాగ్ ఖాళీలను గుర్తించి ముప్పై మూడు మంది అర్హులైన లబ్ధి అభ్యర్థులకు ప్రభుత్వ ఉద్యోగం కల్పించడం కూడా జరిగింది. జగనన్న విద్యా దీవెన మరియు వసతి దీవెన పథకం కింద రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు విద్యా సంవత్సరంలో మొత్తం ముప్పై ఎనిమిది వేల రెండు వందల యాభై రెండు మంది S C, S T, B C, E B C, minority, Kapu విద్యార్థులకు మొత్తం నూట ముప్పై కోట్ల ఎనభై ఐదు లక్షల రూపాయలు విడతల వారీగా విద్యార్థుల తల్లుల బ్యాంకు ఖాతాల్లో నేరుగా జమ చేయడం జరిగింది. జగనన్న విదేశీ విద్యా దీవెన పథకం కింద ఇప్పటి వరకు మొత్తం నలభై ఏడు మంది S C, S T, B C, E B C, minority, Kapu విద్యార్థులకు విడతల వారీగా మొత్తం ఎనిమిది కోట్ల ఎనభై ఒక్క లక్షల రూపాయలను విద్యార్థుల బ్యాంకు ఖాతాలకు నేరుగా జమ చేయడం జరిగింది. జగనన్న సురక్ష కార్యక్రమం ద్వారా వాలంటీర్లు, సచివాలయ సిబ్బంది కలిసి ఆరు లక్షల నలభై ఎనిమిది వేల నాలుగు వందల ఎనభై ఏడు హౌస్ హోల్డ్ సర్వే చేసి ప్రజలకి అవసరమైన పదకొండు రకాలైన సర్వీసులను రెండు లక్షల డెబ్బై ఐదు వేల రెండు వందల పదమూడు సర్వీసులు ఉచితంగా అందజేయడం జరిగింది. గతంలో అర్హత లేక సంక్షేమ పథకాలు కోల్పోయి ఇప్పుడు అర్హత సాధించిన నలభై ఏడు వేల మందికి పైగా ద్వైవార్షిక కార్యక్రమంలో సంక్షేమ పథకాలు అందించే విధంగా చర్యలు కూడా చేపట్టడం జరిగింది. విభిన్న ప్రతిభావంతులు, ట్రాన్స్జెండర్స్ మరియు వయో వృద్ధుల సంక్షేమ శాఖ పరిధిలో స్పెషల్ రిక్రూట్మెంట్ డ్రైవ్ ద్వారా ముప్పై మంది విభిన్న ప్రతిభావంతులకు వివిధ శాఖలలో నియామక ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. ఈ సంస్థ ద్వారా అర్హులైన డెబ్బై మంది లబ్ధిదారులకు యాభై ఏడు లక్షల రూపాయల విలువైన three wheelers, retrofitted motorised vehicles పంపిణీ కూడా చేయడం జరిగింది.
జిల్లా మైనారిటీ సంక్షేమ శాఖ పరిధిలో వైఎస్ఆర్ చేయూత పథకం కింద పదిహేడు వేల యాభై మంది లబ్ధిదారులకు ముప్పై ఒక్క కోట్ల తొంభై ఏడు లక్షల రూపాయలు మైనారిటీస్ మరియు క్రైస్తవ మైనారిటీలకు మంజూరు చేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా మెరుగైన విధాన రూపకల్పన మరియు పథకాల అమలు కొరకు సామాజిక, ఆర్థిక, విద్య, జీవనోపాధి మరియు జనాభాకు సంబంధించిన సమగ్ర కుల ఆధారిత డేటాను సేకరించడం కోసం పంతొమ్మిది జనవరి రెండు వేల ఇరవై నాలుగు నుండి కులగణన ప్రారంభించి ఇరవై ఎనిమిది జనవరి నాటికి పూర్తి అయ్యే విధంగా చర్యలు తీసుకోవడం జరిగింది. ఆరు వందల ఐదు వందల అరవై ఎనిమిది గ్రామ మరియు వార్డు సచివాలయాల పరిధిలో ఇప్పటి వరకు మూడు లక్షల నలభై నాలుగు వేల నూట తొంభై నాలుగు కుటుంబాల సర్వే కూడా పూర్తి చేయడం జరిగింది. ఆడుదాం ఆంధ్ర గౌరవనీయులు ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇరవై ఆరు డిసెంబర్ రెండు వేల ఇరవై మూడున లయోలా స్కూల్ నల్లపాడు గుంటూరు నందు ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని లాంఛనంగా ప్రారంభించారు. ఈ టోర్నమెంటు సచివాలయ స్థాయి నుండి రాష్ట్ర స్థాయి వరకు ఇరవై ఆరు డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు నుండి ఫిబ్రవరి పది రెండు వేల ఇరవై నాలుగు వరకు నిర్వహించనున్నారు. ఇప్పటి వరకు గుంటూరు జిల్లాలో సచివాలయ స్థాయిలో ఐదు వందల యాభై ఏడు మ్యాచ్లు, మండల స్థాయిలో రెండు వందల నలభై మ్యాచ్లు నిర్వహించడం జరిగింది. ఇంకా నియోజకవర్గ స్థాయి ఆటల పోటీలు జనవరి ఇరవై నాలుగు నుండి జనవరి ముప్పై వరకు మరియు జిల్లా స్థాయి ఆటల పోటీలు జనవరి ముప్పై ఒకటి నుండి ఫిబ్రవరి ఐదో తారీఖు వరకు నిర్వహించడం జరుగుతుందని తెలియజేస్తూ సంతోషిస్తున్నాం. గౌరవనీయులైన రాష్ట్ర గవర్నర్ శ్రీ అబ్దుల్ నజీర్ గారి చేతుల మీదుగా గుంటూరు జిల్లాలో నవంబర్ ఇరవై ఐదున వికసిత్ భారత్ సంకల్ప యాత్ర ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమం జనవరి ముప్పై ఒకటో తారీఖు వరకు జరుగుతుంది. జగనన్నకు చెబుదామనే కార్యక్రమానికి అత్యంత ప్రాధాన్యత కల్పించి జిల్లా కలెక్టర్ వారి అధ్యక్షతన నిర్వహించి జిల్లా అధికారులందరూ పాల్గొని ప్రజల వినతులు స్వీకరించి సకాలంలో పరిష్కారం చూపించే విధంగా అన్ని చర్యలు తీసుకోవడం జరుగుతుంది. జిల్లాలో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు సమర్థవంతంగా నిర్వహించబడటకు తగు సూచనలు సలహాలు అందిస్తున్న గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి జిల్లా ప్రతినిధులకు నా ప్రత్యేక కృతజ్ఞతలు. నేటి గణతంత్ర దినోత్సవ కార్యక్రమ వేడుకలకు హాజరైన ప్రజా ప్రతినిధులకు, జిల్లా ప్రధాన న్యాయమూర్తి వారికి, న్యాయాధిపతులకి, పోలీస్ సూపరింటెండెంట్ వారికి మరియు వారి యంత్రాంగానికి నా ప్రత్యేక అభినందనలు. అభివృద్ధి పథకాల అమల్లో సహకరిస్తున్న జిల్లాలోని అధికార యంత్రాంగానికి, సేవా సంస్థల ప్రతినిధులకు, జిల్లా అభివృద్ధి సమాచారాన్ని ఎప్పటికప్పుడు ప్రజల ముందుంచుతున్న ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మీడియా జర్నలిస్ట్ మిత్రులకు నా ప్రత్యేక కృతజ్ఞతలు. జిల్లాను మరింతగా ప్రగతి పథంలో నడిపించడానికి అందరూ తమ వంతు సహకారాన్ని అందించాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
పార్టీల కోసం కాదు. కాదు కాదు. జెండా.
అన్నా మురళన్నా, అన్నా మురళన్న స్వామి. పవను పక్కరా పవను.
సెర్మోనియల్ పెరేడ్ మార్చ్ ఆఫ్ కి ముఖ్య అతిథి యొక్క అనుమతి తీసుకున్నారు పోలీస్ సోదరులు, N C C candidates, Bharat Scouts and Guides పిల్లలందరూ కూడా ఈ మార్చ్ పాస్ట్ కి ముఖ్య అతిథి యొక్క అనుమతి తీసుకున్నారు. కొద్ది క్షణాల్లో మనం ప్రగతి రథ చక్రాలు, సుగతికి వారధులు, సారథులైనటువంటి శకటాల యొక్క ప్రదర్శనను చూడబోతున్నాం. మనము శకటాల ప్రదర్శనని అందరూ కూడా తిలకించవలసిందిగా కోరుతున్నాము. రాష్ట్ర ప్రగతికి, సుగతికి, ఉన్నతికి ఈ రథ చక్రాల్లాగా ఈ శకటాల ప్రదర్శన జరుగుతుంది. స్వాతంత్రానంతరం పరతంత్రాన్ని పారద్రోలి స్వతంత్రాన్ని పాదుకొలిపి గణతంత్ర రాజ్యాంగాన్ని ఏర్పరచుకోవడానికి మన నాయకులందరూ ఎంతో కృషి చేశారు. అందులో doctor Baba Saheb doctor B R Ambedkar గారి యొక్క కృషి గొప్పది. అదిగో వస్తున్నాయండి, వస్తున్నాయి మన ప్రగతి రథ చక్రాలు. చూడండి, ఆస్వాదించండి. ముందుగా ఆంధ్రప్రదేశ్ గృహ నిర్మాణ శాఖ వారి శకటం వస్తుంది. మనకి కూడు గూడు గుడ్డ అనేది మనకి ఎప్పటి నుంచో చెప్తున్నటువంటి అంశము. అటువంటి ముఖ్యమైనటువంటి గూడు ఎవరికైనా కానీ మానవులకు కావాల్సినటువంటి గృహం కావాలి. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి నవరత్నాలు పేదలకు ఇళ్లు కార్యక్రమం కింద గుంటూరు జిల్లాలో అరవై ఏడు వేల రెండు వందల యాభై ఎనిమిది గృహాలను రెండు వందల పద్దెనిమిది వైఎస్ఆర్ జగనన్న లేఅవుట్లలో మరియు స్వంత స్థలం కలిగినటువంటి వారికి ప్రధానమంత్రి ఆవాస్ యోజన పట్టణ వైఎస్ఆర్ పథకం కింద చేపట్టడం జరిగింది. మరియు ప్రధానమంత్రి ఆవాస్ యోజన వైఎస్ఆర్ పథకం కింద మూడు వేల నూట ఎనభై ఆరు గ్రా గృహాలను గ్రామీణ ప్రాంతాల్లో సొంత స్థలం కలిగిన వారికి ఇవ్వడం జరిగింది. డెబ్బై వేల నాలుగు వందల నలభై నాలుగు గృహాలను ఒక్కొక్క గృహంకు ఒక లక్ష ఎనభై వేలు పూర్తి సబ్సిడీతో మనం స్వయం సహాయక బృందాల ద్వారా ముప్పై ఐదు వేలు రుణం కింద వెరసి రెండు లక్షల పదిహేను వేలు చొప్పున ఒక లక్ష యాభై ఒక్క వెయ్యి పదిహేను మనకు పదిహేను వందల నల పద్నాలుగు పాయింట్ ఐదు ఐదు కోట్లు కేటాయించడం అయింది. అందులో భాగంగా ఇప్పటి వరకు పదహారు వేల నాలుగు వందల తొంభై ఒక్క గృహాలు పూర్తిగా మిగిలినవి మిగతా దశలో ఉన్నాయి. జగనన్న లేఅవుట్ కాలనీలో ఎనభై ఎనిమిది పాయింట్ తొమ్మిది ఎనిమిది కోట్ల వ్యయంతో మౌలిక సదుపాయాలతో చక్కని నీటి సదుపాయం ఉన్నటువంటి రోడ్లు, అప్రోచ్ రోడ్లు, విద్యుత్ సరఫరాతోటి గృహాల్ని ఇవ్వటం జరిగింది. నవరత్నాలు పేదల ఇళ్లు కింద ఎందరో పేదలకి గృహ వసతిని కల్పిస్తున్నది రాష్ట్ర ప్రభుత్వం. అంతేకాకుండా ప్రతి గృహానికి కావలసిన ఇరవై టన్నుల ఇసుక ఉచితంగా, తొంభై బస్తాల సిమెంటు, నాలుగు వందల ఎనభై కేజీల ఎనభై భవన నిర్మాణ సామాగ్రి కింద దర్వాజాలు, అలాగే తలుపులు, ఎలక్ట్రిక్ సామాన్లు, ఇలా ఇంటి నిర్మాణానికి కావలసిన ప్రతి ఒక్క అంశాన్ని చక్కగా వాళ్ళకి అందించడం జరుగుతోంది. అవిగో వస్తోంది గృహ నిర్మాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గృహ నిర్మాణ వారి శకటం. ఆ గృహం కలిసి కదిలి వస్తున్నట్టే ఉంది. గృహం ఉంటేనే మనకి ఏదైనా సాధిస్తాము. శీతోష్ణ పరిస్థితుల నుంచి ఎండ, వాన, చలిని తట్టుకోవటానికి మనకి గృహం కావాలి. అలాంటి గృహాన్ని నవరత్నాలు పేదలందరికీ ఇల్లు అనే అంశంగా చక్కని ఇళ్ళని మనకి మన ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం పేదలకు అందిస్తోంది. పేదలందరూ కూడా చక్కని ఇంట్లో వారు సుఖజీవనం చేయటానికి మంచి అవకాశాన్ని ఇస్తుంది. ఇంటి పరిసర ప్రాంతంలో మురుగునీరు చేరకుండా శుభ్రం చేయడానికి గాను గ్రామీణ లేఅవుట్లలో పూర్తిగా గృహం ఇప్పటి వరకు మూడు వేల నాలుగు వందల డెబ్బై తొమ్మిది ఇంకుడు గుంతలు ఒక్కొక్కటి ఆరు వేల చొప్పున సబ్సిడీ మొత్తంతో రెండు పాయింట్ జీరో ఎయిట్ కోట్ల వ్యయంతో గృహ నిర్మాణం చేపట్టింది. ఎంతో ఖర్చుతో కూడినప్పటికీ కూడా పేదల కన్నుల్లో వెలుగు చూడాలి, వారి మోములో చిరునవ్వు పువ్వులు వెల్లి విరియాలి అనే ఆశ, ఆకాంక్ష, ఆశయంతో రాష్ట్ర ప్రభుత్వము ఈ గృహ నిర్మాణాన్ని పేదలు నవరత్నాలు పేదలకు గృహ నిర్మాణం అనేటువంటి కాన్సెప్ట్ తీసుకొని చక్కని ఇళ్లని వాళ్ళు అందిస్తున్నారు. మరి ఈ ఇంటి ఆనందాన్ని పొందాలి. ప్రతి ఒక్కళ్ళకి సొంత ఇల్లుంటే అదొక ఆత్మ గౌరవం, ఆత్మవిశ్వాసం. అంతేకాకుండా మాకు ఒక ఆస్తి ఉన్నది అనేటువంటి స్థైర్యం, ధైర్యాన్ని ఇచ్చింది రాష్ట్ర ప్రభుత్వం పేదలకి.
వస్తున్నాయి. ఆ ప్రగతి రథచక్రాల్లాగా కదిలి వస్తూ మంచి అలంకరణతోటి చక్కని ఒక సుహృద్భావమైనటువంటి వాతావరణాన్ని తెలియజేసే విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గృహ నిర్మాణ సంస్థ గుంటూరు జిల్లా వారి యొక్క శకటం వస్తోందండి. మనందరం కూడా వీక్షిద్దాం. ఆ ప్రభుత్వం చేస్తున్నటువంటి ఆ నవరత్నాలు, పేదలకి ఇళ్ళు, జగనన్న సారథ్యంలో నిర్మితమవుతున్నటువంటి ఆ ఇళ్ళన్నీ తోటి ఊళ్ళు కళకళ మిలమిల తళతళ మెరుస్తున్నాయని చెప్పి తెలియజేయచ్చు. మెల్లిమెల్లిగా నడుస్తూ ఒక పూల రథంలాగా చక్కగా వస్తోంది. గృహ నిర్మాణ రాష్ట్ర గృహ నిర్మాణ సంస్థ యొక్క శకటం వస్తోందండి. అది మనకి చక్కని సంకేతంగా మనం చూద్దాము. ఒక ఆహ్లాదభరితమైనటువంటి వాతావరణంలో ఇంటి నిర్మాణం జరగటం అనేది గొప్ప విషయము. మరి గృహ నిర్మాణం అనేది చాలా గొప్ప విషయము. దాన్ని మనం ఎంతో వ్యయంతో ఉంటుంది. ఒక మనిషికి ఒక కలల సాకారం, సొంత ఇంటి కళ అనేది సాకారానికి ఆకారం, ప్రాకారం, గోపురంగా నిలిచింది రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి ఈ జగనన్న నవరత్నాల్లో పేదలకు గృహాలు అనేటువంటి పథకాన్ని ఇవ్వటం అనేది చాలా గొప్ప విషయము. మనకి గృహ నిర్మాణ శాఖ వారి శకటం మనం అందరం వీక్షిస్తున్నాం ఇప్పుడు. తదుపరి మనకి వ్యవసాయ గృహ నిర్మాణ శాఖ ఇప్పుడే మన దగ్గరికి విచ్చేసింది. దానికి సంబంధించిన అధికారులందరూ కూడా మరి చక్కని గృహ నిర్మాణాన్ని పేదలకి, ముఖ్యంగా పేదల కళ్ళల్లో వెలుగులు చిరునవ్వులు వారి మొహంలో వెల్లి విరియాలంటే సొంత ఆస్తి గృహం ఉండాలి అని చెప్పి కోరుకోవడం జరిగింది. అలా గృహ నిర్మాణ శాఖ వారి శకటం అందంగా హుందాగా ముస్తాబై మన ముందుకు వచ్చింది. ఆ అధికారులందరూ కూడా మన ముందుగా సాగుతున్నారు. ఇది మనకి నవరత్నాలు పేదలకు గృహ నిర్మాణం అనేటువంటి అంశం తీసుకొని సమర్పిస్తున్నటువంటి శకటం. తర్వాత అగ్రికల్చరల్ శకటం స్టార్ట్ అయిందండి. వ్యవసాయం, Indian culture is nothing but agriculture. మన కల్చరే అగ్రికల్చర్ అండి. కాబట్టి ఆ శకటం వస్తుంది. వ్యవసాయ గృహ నిర్మాణ శాఖ శకటం మనల్ని దాటుకుంటూ మెల్లమెల్లగా వెళ్తుంది. ఆ శకటం యొక్క ఇంపార్టెన్స్, ప్రాముఖ్యత, ప్రాధాన్యతను మనం చర్చించుకున్నాము. తర్వాత వ్యవసాయ శాఖ వస్తుందండి. రాష్ట్ర ప్రభుత్వం విత్తనం నుండి విక్రయం వరకు కూడా రైతులకు అన్ని సేవలు ఇంటి ముంగిటికి తెచ్చే ఉద్దేశంతో ఇక్కడ రైతు భరోసా రెండు వందల నలభై తొమ్మిది రైతు భరోసా కేంద్రాలను ఏర్పాటు చేసింది. ఎందుకంటే అన్నదాత చక్కని దేశానికి అన్నం పెట్టేటువంటి వెన్నెముక అన్నదాత, బుర్ర బురద నుంచి బువ్వ తీసే బుద్ధిశాలి, మన్నును అన్నంగా మార్చే మహర్షి రైతు. అతనికి రైతు భరోసా కేంద్రాలు రెండు వందల నలభై తొమ్మిది ఏర్పాటు చేయడం ద్వారా వాళ్ళకి అన్ని సేవల్ని అందిస్తున్నారు. ఈ రైతు భరోసా కేంద్రాల ద్వారా దేశంలో అత్యున్నతమైనటువంటి డిజిటల్ పరిజ్ఞానం ద్వారా ఈ పంట నమోదును కూడా డాక్టర్ వైఎస్ఆర్ రైతు భరోసా కేంద్రాల ద్వారా చేపట్టడం జరిగింది. ఈ పంటలో నమోదైన వివరాలు రైతు సంక్షేమ పథకాల అమలుకు ప్రామాణికంగా తీసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా సాంకేతికతతో మేలైన ఆరోగ్యకరమైన పంటల దిగుబడి సాధన కూడా శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగిస్తున్నారు. డాక్టర్ వైఎస్ఆర్ పంటల బీమా ప్రకృతి వైపరీత్యాల వల్ల రైతులు జరిగిన నష్టాన్ని ఆదుకుంటోంది. అట్లాగే ఉద్యాన శాఖ రైతు భరోసా కేంద్రాలు కూడా మిరప కూరగాయలు పండిస్తుంది. ఆంధ్రప్రదేశ్ సూక్ష్మ నీటి పథకం ద్వారా మనకి నాణ్యమైనటువంటి శకటాలు కొంచెం ఫాస్ట్ గా రావాలండి, స్లోగా నడుస్తున్నాయి. ప్రగతిని ఎంత ఫాస్ట్ గా నడుపుతున్నారో మన ప్రభుత్వం వారు అంత తొందరగా మీరు కూడా సంక్షేమాన్ని నడుపుతున్న తీరుగా కాస్త త్వరగా రావాలి, కొంచెం స్లోగా నడుస్తున్నాయి. అగ్రికల్చరల్ శకటాలు కాస్త త్వరగా గలగల విరగల రావాలి. అగ్రికల్చర్ వచ్చేసరికి మనకి ఇప్పుడు చెప్పుకున్నాము, Indian culture is nothing but agriculture. రైతు అన్నదాత మనకి క్షేమంగా ఉంటేనే మనకి అన్నం ముద్ద వస్తుందండి నోటి దగ్గరికి. మరి అలాగే ఉద్యానవన శాఖ మిరప, కూరగాయలు, అలాగే షేడ్ నెట్స్, ప్లాస్టిక్ మల్చింగ్, కూరగాయలు గ్రేడింగ్ ఇవన్నీ కూడా ఉద్యానవనం కిందకి వస్తాయి. అరటి, పసుపు, పూల తోటలు, మరి పరిమళభరితమైన పూలు, మధురమైన ఫలాల్ని కూడా ఉద్యానవన శాఖ అందిస్తుంది. ఆంధ్రప్రదేశ్ సూక్ష్మ నీటి పథకం రైతు భరోసా ద్వారా చిన్న రైతులకి డ్రిప్ మరియు స్ప్రింక్లర్ పరికరాల్ని అంతరే అందిస్తుంది. మన ముఖ్య అతిథి దేవుళ్ళందరూ కూడా మన అగ్రికల్చర్ శకటాన్ని వీక్షిస్తున్నారు, దానిలో ఉన్నటువంటి సారాన్ని ఆస్వాదించి ఆనందిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ శాఖ రైతుకి రైతు భరోసా కేంద్రాల ద్వారా, అలాగే మరి డాక్టర్ వైఎస్ఆర్ పంటల బీమా, అలాగే పంటల సున్నా వడ్డీ, అలాగే పిఎం కిసాన్ సున్నా వడ్డీ పంట రుణాలు, ఇలా ప్రకృతి వైపరీత్యాల నుంచి, అతివృష్టి అనావృష్టి నుంచి రైతుకు రక్షణ ఇవ్వడం జరుగుతుంది. మరి మన ముఖ్య అతిథులు వాటిని వీక్షిస్తున్నారు. తదుపరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వ్యవసాయంతో పాటు వ్యవసాయానికి అనుకూలంగా ఉండేది పశు సంవర్ధక శాఖ. దయచేసి కొంచెం స్పీడ్ గా రావాల్సిందిగా శకటాలను కోరుతున్నాము, ప్లీజ్ మా మనవి చేస్తున్నామండి. ఈ పశు సంవర్ధక శాఖ సంచార పశు వ్యాధి నిర్ధారణ సేవా వాహనం వస్తుందండి. ప్రపంచ బ్యాంక్ సౌజన్యం సహకారంతో పద్నాలుగు లక్షల ఖర్చుతో సంచార పశు వ్యాధి నిర్ధారణ సేవలు మొదటగా మన జిల్లాలోనే వినియోగంలోకి తీసుకురావడం జరిగింది. ఈ వాహనం ద్వారా రైతుకు గుమ్మం వద్దకే అరవై ఐదు రకాల పరీక్షలు అత్యాధునిక పరికరాలు ఉపయోగించడం జరుగుతుంది. సత్వర వ్యాధి నిర్ధారణ ద్వారా కూడా రైతులకి ఆర్థిక లాభం జరుగుతుంది. రవాణా తదుపరి ట్రాన్స్పోర్ట్ ట్రాన్స్పోర్ట్ శాఖ వారు ముందుకు వస్తున్నారు. గౌరవనీయులైన యానిమల్ హస్బెండరీ వారిని వీక్షించాము, వారు మెల్లిగా కదులుతున్నారు. అవిగా నెక్స్ట్ మనకి ప్రగతి రథ చక్రాలు రవాణా శాఖ.